ఈ దేశంలోనైతే విద్యా వ్యవస్థ సమర్థవంతంగా పనిచేస్తుందో అక్కడ ఆ దేశము, ఆ ప్రజలు అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రజలు, సమాజము సర్వతోముఖాభివృద్ధికి విద్య నాంది, ప్రధాన భూమిక పోషిస్తుంది. ఇక్కడ వలిగొండ ప్రాంతంలో 1962లో స్థాపించబడి 60 సంవత్సరాలకు పైగా 60 సంవత్సరాలను పూర్తి చేసుకొని ఉన్నటువంటి పాఠశాల. ఇక్కడ ఉన్నటువంటి ఈ వలిగొండ మండలంలో ఎంతోమందికి ఉన్నత స్థితికి ఎదగడానికి కారణమైనటువంటి శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వార్షికోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి ఈ ప్రాంతం ముద్దుబిడ్డ, ఈ ప్రాంతం నుండి ఒక ఉన్నత స్థాయికి, శాసనసభలో చట్టాలు చేసే స్థాయికి ఎదిగి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరాలను తీర్చేటువంటి గొప్ప అవకాశాన్ని తీసుకున్నటువంటి, ఇచ్చినటువంటి, ప్రజల సమస్యలను పరిష్కరించేటువంటి గొప్ప వ్యక్తి. నిజానికి నిరంతరము ఉన్నత స్థాయికి ఎదిగి మన మధ్యన ఉండి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగినటువంటి ఈరోజు ఈ కార్యక్రమ ముఖ్య అతిథి మన ఆత్మీయులు, గౌరవనీయులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వలిగొండ మండల ప్రథమ పౌరులు, విద్య పట్ల ఒక మంచి ఆసక్తి. మొన్న మేము పోయినప్పుడు ఒక 15-20 నిమిషాలు ప్రభుత్వ విద్యారంగము మీద ఒక మంచి అవగాహన కలిగి ఉండి ప్రజాసేవలో తనదైన శైలిలో ముందుకు పోతున్నటువంటి మా ఆత్మీయులు గౌరవ ఎంపీపీ నూతి రమేష్ రాజు గారికి, అదేవిధంగా ఈ ప్రాంతంలో నిజానికి మహిళలు అన్ని రంగాలలో ముందుంటారు. రాజకీయ రంగాలలో సమస్యల పట్ల కూడా తమ వంతుగా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ, చురుకుగా పాల్గొంటూ ప్రజల సమస్యకు పరిష్కారం చేస్తున్నటువంటి జెడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ శ్రీమతి బాదరాజు ఉమా బాలనరసింహ గారికి, ఈ ప్రాంత ముద్దుబిడ్డ, మొదటి నుండి రాజకీయ రంగాల్లో, విద్యార్థి దశ నుండి రాజకీయ రంగంలో నిరంతరము పనిచేస్తున్నటువంటి ఆత్మీయులు వలిగొండ ఎంపీటీసీ కలసం రమేష్ గారికి, అదేవిధంగా శ్రీమతి కుందారపు యశోద కొమరయ్య ఎంపీటీసీ 2 గారికి, శ్రీమతి పల్లెల్ల భాగ్యమ్మ రాజు గారు ఎంపీటీసీ 3 గారికి, ముఖ్యంగా వార్షికోత్సవ నిర్వహిస్తే సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రజాప్రతినిధుల సందేశాలతో పాటు విద్యా సంస్థలలో విద్యారంగ విద్య పట్ల ఒక స్పష్టమైన అవగాహన సందేశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ విద్యారంగంలో ఒక ఉన్నత స్థితి. నిజానికి వరంగల్ నిట్ భారతదేశంలోనే నిట్లో 20 నిట్లు ఉంటాయి. National Institute of Technology Warangal ప్రథమ స్థానంలో ఉంటుంది. అందులో ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ కె హరిప్రసాద్, ఎమ్మెల్యే గారు అన్నారు, హరిప్రసాద్ ఎక్కడంటే రఘునాథపురం అన్నప్పుడు ఇక్కడేం సంబంధం అంటే ఇక్కడ ఇంతవరకు కూడా నేను చెప్పలేదు, మా స్టాఫ్ కూడా చెప్పలేదు. హరిప్రసాద్ నా స్టూడెంట్. రఘునాథపురంలో 9th class నుండి ముఖ్యంగా సైన్స్ పట్ల ఇన్స్పిరేషన్ అయ్యి నేను గొప్పగా ఫీల్ అయ్యేది సైన్స్ డే నాడు నేను చందుపట్ల పనిచేసినప్పుడు కూడా గెస్ట్గా పిలిచాను. వన్ డే మొత్తం నాతో స్పేర్ చేశారు. నేను చెప్పుకుంటాను, సైన్స్ ఉపాధ్యాయునిగా సక్సెస్ అయ్యాను. ఒక ప్రభావము సైన్స్ పట్ల మంచి ఆసక్తిని కలిగించడంతో పాటు రీసెర్చ్ చేసిన తర్వాత అవార్డు పొందిన తర్వాత నేను గుట్టలో పనిచేసినప్పుడు మొట్టమొదటిగా బస్సు దిగి నా దగ్గరకు వచ్చి కలిసి పోయి అంత అనుబంధము నిరంతరము ఇప్పుడు కూడా ఉన్నటువంటి వ్యక్తి. ఇక్కడ మోడల్గా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఇట్లాంటి వ్యక్తులు కూడా ఉన్నత స్థాయికి ఎదగొచ్చు అనే రోల్ మోడల్గా ఉండాలనే ఉద్దేశంతో హరిప్రసాద్ పిలిచాను. నిజానికి చాలా పని ఒత్తిడి ఉన్నది, కానీ పిలవగానే వచ్చాడు. నేను వచ్చే మాటలు సార్ చాలామంది పెద్దలు ఉన్నారు, ఏం లేదు నువ్వు స్టేజ్ మీద నిలబడితే చాలు మా విద్యార్థులకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పాను. అక్కడ ఉన్నప్పటికీ చాలా దగ్గరి బంధుత్వము ఫంక్షన్ ఉన్నప్పటికీ నా మాట మీద గౌరవంతో వచ్చినందుకు వరంగల్కి వెళ్ళి ఇక్కడ వచ్చినందుకు డాక్టర్ హరిప్రసాద్ వారికి, ముఖ్యంగా ప్రజా జీవితంలో ఒక సాధారణ కుటుంబంకి వెళ్ళి వచ్చి నిరంతరము ప్రజా సమస్యల పట్ల పనిచేస్తూ అటు తెలంగాణ ఉద్యమంలో మన పిల్లలు ఒక డ్యాన్స్ చేశారు, అసైదూల ఆరతి కాళ్ళగజ్జల గమ్మతి అంటే ఉర్రూ తొలగించినటువంటి తెలంగాణ ఉద్యమంలో, అదేవిధంగా ఒక బొంబాయి సాంగ్ కావచ్చు, తెలంగాణ ఉద్యమానికి సంబంధించి కావచ్చు, దానికంటే ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల మీద ఒక పాట ఉంది. అట్లా ప్రభుత్వ విద్యారంగం మీద ఒక స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నటువంటి వ్యక్తి మా ఆత్మీయులు, గత 15 సంవత్సరాలుగా మాకు తెలుసు. వారి ప్రజాకవి కోదారి శ్రీను గారికి నేను ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, మాజీ ఎస్ఎంసీ చైర్మన్లకు, అదేవిధంగా మొన్నటి వరకు సర్పంచ్గా పనిచేసి వలిగొండ గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడంతో పాటు నేను వచ్చిన 6 మంత్స్ అయింది. 6 నెలల కాలంలో నిరంతరము పాఠశాలకు ఎప్పుడంటే అప్పుడు మాకు సహకరిస్తున్నటువంటి తాజా మాజీ సర్పంచ్ బోళ్ళ లలితా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఎస్ఎంసీ చైర్మన్లకు, ముఖ్యంగా ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, అందరు కూడా నేను స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఎక్కువ చాలా మాట్లాడాలి కానీ ఎమ్మెల్యే గారు ఇంకో కార్యక్రమంలో పాల్గొనవలసి ఉంది, వారి సందేశం కూడా మనకు అవసరము. కాబట్టి 2-3 విషయాలు ఇక్కడ ఒక నివేదిక రూపంలో మీ ముందుంచుతాను. ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇంతకుముందు చెప్పినట్టు వార్షికోత్సవాలు చేయాలి, అన్ని రంగాల్లో ముందుండాలనే ఆలోచనతోటి మా DO గారు, నిజానికి DO గారు ఖచ్చితంగా రావాలి, అడిషనల్ కలెక్టర్ గారు వస్తా అన్నారు. DO గారికి ఈరోజు అనుకోకుండా రాత్రి అక్కడ హైదరాబాద్లో DO conference ఉన్నది, ఇంతకుముందు కూడా మాట్లాడాను, ఇంకా అక్కడే ఉన్న భాస్కర్ ఏ మాత్రం వీలున్నా వస్తా అని చెప్పారు. కాబట్టి సారు రాలేకపోయినందుకు నేను చింతిస్తూ వారి యొక్క ప్రోత్సాహంతో మనం కూడా చేయాలి, నిరంతరం పనిచేస్తారు అనే ఆలోచనతోటి సారు ఇక్కడ మనకు పెట్టారు. ముఖ్యంగా మన మీద ఉన్నటువంటి నమ్మకంతో గతంలో బ్రేక్ఫాస్ట్ కూడా నియోజకవర్గంలో మన పాఠశాలను ఎన్నుకోవడం అనేది కూడా నేను ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ 60 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ పాఠశాల ఎంతోమందికి చేయూతనిచ్చింది, ఉన్నత స్థాయి ఎదగడానికి కారణమైంది. ఇక్కడ కూడా వేదిక ముందు చాలా మంది ప్రధానోపాధ్యాయులుగా పనిచేసినటువంటి వాళ్ళు, ఉపాధ్యాయులుగా పనిచేసినటువంటి వాళ్ళు, మిత్రులు, ఉన్నత రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా మేము అందరినీ వేదిక మీదకి ఆహ్వానించలేకపోయాం, అన్యథా భావించొద్దని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ నివేదిక రూపంలో ఒక 5 నిమిషాలు 2 నిమిషాల్లో మేము ముందుంచుతాను. పాఠశాల వార్షికోత్సవ నివేదిక. పాఠశాల వార్షికోత్సవానికి హాజరైనటువంటి స్థానికులు నిరంతరము శ్రమించి ఉన్నత స్థితికి ఎదిగిన నేటి ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి శాసనసభ్యులు భువనగిరి గారు, విశిష్ట అతిథి డి వీరారెడ్డి అసిస్టెంట్ కలెక్టర్ స్థానిక సంస్థలు యాదాద్రి భువనగిరి గారు, గౌరవ అతిథులు కె నారాయణ రెడ్డి గారు DO Yadadri Bhuvanagiri గారు, శ్రీ నూతి రమేష్ రాజు ఎంపీపీ వలిగొండ గారు, శ్రీమతి వాకిటి పద్మ అనంతరెడ్డి జెడ్పీటీసీ గారు, శ్రీమతి బాతరాజు ఉమా బాలనరసింహ వైఎస్ ఎంపీపీ గారు, Shri doctor K Hariprasad associate professor NIT Warangal గారు, శ్రీ కోహారి శ్రీను ప్రజాకవి గారు, ఎంపీటీసీలు శ్రీ పల్సం రమేష్ గారు, శ్రీమతి కుందారపు యశోద కొమరయ్య గారు, శ్రీమతి పల్లెల్ల భాగ్యమ్మ రాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పూర్వ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు, విద్యాభిమానులు, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారములు. విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు. మన పాఠశాల 1962 సంవత్సరంలో ప్రారంభించబడి 60 వసంతాలు పూర్తి చేసుకున్నది. ఇందులో చదువుకున్న ఎంతో మంది విద్యార్థులు ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారు. ఈ పాఠశాల పూర్వ విద్యార్థి సుంక్షాల గ్రామ నివాసి శ్రీ పైల మల్లారెడ్డి గారు అమెరికాలో స్థిరపడి తాను చదువుకున్న పాఠశాల మీద ఉన్న మమకారంతో లక్షలు విలువ చేసేటువంటి నూతన భవనాన్ని నిర్మించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పాఠశాలలో చదివిన ఎంతో మంది విద్యార్థులు ఉపాధ్యాయులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రజాప్రతినిధులుగా, వ్యాపారవేత్తలుగా స్థిరపడ్డారు. విదేశాలలో కూడా ఉన్నారు.
శ్రీ మల్లారెడ్డి గారు పాఠశాల భవనంతో పాటు జూనియర్ కళాశాల భవనాన్ని కూడా నిర్మించారు. ఈ మధ్యనే కళాశాల భవనానికి 40 లక్షలు వెచ్చించి మరమ్మతులు చేపట్టడం జరిగింది. పాఠశాల భవనము నిర్మించి మన పాఠశాల భవనం నిర్మించి 15 సంవత్సరాలు అయినందున మరమ్మతులు అవసరమని భావించి మల్లారెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు వెంటనే స్పందించి మరమ్మతు పనులు చేపట్టడం జరిగింది. ఈ విషయంలో గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మల్లారెడ్డి గారు వచ్చి కలిసినప్పుడు పాఠశాలకు సంబంధించినటువంటి విషయాలు మేము ఎమ్మెల్యే గారిని కలిసి దృష్టికి తీసుకున్న మల్లారెడ్డి గారితో ఉండగా వారు మాట్లాడారు. వారు పనులు ప్రారంభించారు సార్. ఎమ్మెల్యే గారు ఇక్కడ మరమ్మతు పనులు ప్రారంభించారు మొన్న వారం నుండే. కాబట్టి అవి పోను మిగతావి ఇంకా ఏమున్నాయనేది మీ దృష్టికి తీసుకొస్తాం. కాబట్టి మీ యొక్క చొరవ మా యొక్క చొరవతోటి ఈ కార్యక్రమము మల్లారెడ్డి గారు ముందుకొచ్చినందుకు వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం మీద ఉన్న అభిమానంతో ఎంఆర్ఓ, ఎండిఓ మరియు పోలీస్ స్టేషన్ భవనాలను 5 ఎకరాల స్థలాన్ని కొని ఇవ్వడం జరిగింది. వీరు సుంక్షాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర దేవాలయాన్ని నిర్మించడంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రజలకు ఉపయోగపడే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇవి వారి దాతృత్వానికి నిదర్శనము. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు. పాఠశాలలో విశాలమైన డిజిటల్ తరగతి గదులు, సువిశాలమైన ఆట స్థలము, ఉన్నత విద్యార్హతలు, అంకితభావం గల ఉపాధ్యాయులచే విద్యాబోధన, 10వ తరగతి విద్యార్థులు ప్రత్యేక శ్రద్ధ చూపుతూ ఉదయం సాయంత్రం సమయాల్లో ప్రత్యేక తరగతుల నిర్వహణ, విద్యార్థులకు మధ్యాహ్న భోజనం మరియు అల్పాహారం ఏర్పాటు, 10వ తరగతి విద్యార్థులకు సాయంత్రం సమయంలో స్నాక్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పాఠశాలలో దాతల సహకారంతో మౌలిక వసతులు సమకూర్చుకోవడం జరుగుతుంది. 2020 సంవత్సరం నుండి వ్యాయామ ఉపాధ్యాయ పోస్ట్ పీడీ పోస్టు ఖాళీగా ఉండటం వలన విద్యార్థులకు క్రీడల నిర్వహణతో పాటు పాఠశాల నిర్వహణకు ఇబ్బంది కలుగుతుంది. ఈ విషయాన్ని గౌరవ కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే స్పందించి తన ఆర్థిక సహాయంతో పీఈటీని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. నిజానికి ఎమ్మెల్యే కాకముందుకే మేము వారిని సంప్రదించాము. నేను వచ్చిన వెంటనే లోకల్గా ఉన్నటువంటి మిత్రులు ఇటు సహదేవ్ కావచ్చు, ముఖ్యంగా లింగన్న, అదేవిధంగా జిలాని సారు ఈ సహకారంతో దృష్టి పోయిన వెంటనే మీరు నియమించుకోండి అని చెప్పారు. వారికి నేను మరీ మరీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ పోస్టు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి నేను మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పోస్టు నిండే వరకు నేను కొనసాగించాలని కూడా నేను వారికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే చాలా అవసరమో అది. వారికి నేను మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. విద్యార్థులలో అదేవిధంగా నైట్ వాచ్మెన్ పోస్టు ఖాళీగా ఉండటం వలన పాఠశాల రక్షణ కొరబడింది. ఈ విషయాన్ని పూర్వ విద్యార్థులు IT పాముల రవి, గొలుసుల నరసింహగాలను సంప్రదించగా వారు వెంటనే స్పందించి వారి ఆర్థిక సహకారంతో నైట్ వాచ్మెన్ నియమించడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన క్రీడలకు బహుమతులను శ్రీ తెల్ల చల్లా తేజ గారి వారు కూడా రాజకీయ రంగంలో ఉన్నారు, వ్యాపారంలో ఉన్నారు. వేరే మిత్రుల ద్వారా మేము సంప్రదించినప్పుడు వారు ఆ రోజు సంబంధించినటువంటి 10,000 రూపాయల బహుమతులు ఇవ్వడం జరిగింది. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 26 జనవరి కూడా ఆ రోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించినాం. మేము టెంట్ కావాలి, మిగతా సామాగ్రి కావాలని సర్పంచ్ గారిని, తాజా మాజీ సర్పంచ్ గారిని సంప్రదించిన వెంటనే వారు ముందుకొచ్చి ఏర్పాటు చేశారు. వారికి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. విద్యార్థుల ఉత్తమ ఫలితాలు సాధించడానికి ఉపాధ్యాయులు నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. విద్యతో పాటు విద్యార్థులు సమగ్రాభివృద్ధి సాధించడానికి క్రీడలు, క్విజు, ఉపన్యాస, వ్యాసరచన పోటీలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మన పాఠశాల విద్యార్థులు గణిత, స్పెల్ విజర్డ్, సైన్స్ టాలెంట్ టెస్టులలో జిల్లా స్థాయికి, సోషల్ టాలెంట్ టెస్టులో రాష్ట్ర స్థాయికి ఎంపికైనారు మరియు ఇన్స్పైర్ పోటీలలో రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. వారికి ఈ సందర్భంగా అభినందనలు. ఎన్ఆర్ఐ శ్రీ పైల మల్లారెడ్డి గారు విశాలమైన చక్కటి నూతన భవనాన్ని 2009 సంవత్సరంలో నిర్మించి 15 సంవత్సరాలు పూర్తయినందున మరమ్మతులు అవసరం ఏర్పడింది. విషయాన్ని వారి ప్రతినిధుల ద్వారా పైల మల్లారెడ్డి గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఇంతమంది చెప్పాను. ఆ పనులు కూడా ప్రారంభమైనాయి. ఇంకా ఇట్లా దాతల సహకారంతో పాఠశాలను నిర్వహణకు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి అనేక మంది సహకారంతో నడిపిస్తూ ఉన్నాం. విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో మౌలిక సదుపాయాల కల్పన కూడా అదే విధమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చిన ఒక అంకిత భావం, డెడికేషన్గా ఉన్నటువంటి మంచి విద్యార్థులు ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందంతో ఈ పాఠశాల నడిపిస్తున్నామని అతిథుల దృష్టికి తీసుకుపోతా ఉన్నాం. ఇన్ని ఉన్నప్పటికీ ఇంకా పాఠశాలలో కొన్ని వసతులు ఉన్నాయి, అవి అతిథుల దృష్టికి తీసుకుపోతా ఉన్నాం. పాఠశాల అవసరమైన వసతులు పురుషులకు, బాయ్స్కు మరుగుదొడ్ల నిర్మాణము చేపట్టవలసిన అవసరం ఉంది. అదేవిధంగా డైనింగ్ హాల్ మధ్యాహ్న పూట భోజనం చేయడానికి ఇబ్బందిగా ఉంది, అదొకటి నిర్మాణము. చుట్టూ ప్రహరీ కూడా ఎత్తు కూడా పెంచితే కొంత రక్షణగా ఉంటుంది, దాన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టుకోవాల్సిన కోరుతా ఉన్నాను. పాఠశాలలో ఫర్నిచర్ కొరత ఉంది, ఫర్నిచరు ఏర్పాటు చేయవలసిందిగా. ముఖ్యంగా స్వీపర్, స్కావెంజర్స్ ఇబ్బంది ఉంది. పెద్ద పాఠశాల, చాలా తరగతి గదులు ఉన్నాయి, ఇబ్బందిగా ఉంది. ప్రస్తుతము ఇతర వ్యక్తుల సహకారంతో, మా స్టాఫ్ సహకారంతో మనిషి కొంత వేసుకొని చేస్తూ ఉన్నాం. ఈ పోస్టులు అయితే ప్రస్తుతం ఖాళీగా ఉన్నాయి సార్. అదేవిధంగా విద్యార్థులు రోజు ఒక గ్రంథాలయం పీరియడ్ ఏర్పాటు చేయాలి, ఒక గదులు ఉన్నాయి మనకు, గ్రంథాలయ ఏర్పాటు కూడా చేయవలసిన అవసరం ఉంది. టెక్నాలజీ యుగంలో కంప్యూటర్ ల్యాబ్ అవసరం కూడా ఉంది అనేటువంటి విషయాల్ని తెలియజేస్తూ పాఠశాలలో ఈ మౌలిక వసతులు కూడా ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఇతర దాతల సహకారంతో దీన్ని ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో ఒక మంచి పాఠశాలగా దీన్ని రూపొందించడానికి మా వంతుగా కృషి చేస్తామని తెలియజేస్తూ ప్రతిష్టాత్మకమైన వలిగొండ పాఠశాలను సమర్థవంతంగా నిర్వహించడానికి గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో పాటు ఈ పాఠశాల పూర్వ విద్యార్థుల తల్లిదండ్రుల విద్యాభిమానుల సహకారం కోరుచున్నాం. విశాలమైన తరగతి గదులు, ఉన్నత విద్యార్థుల అనుభవం కలిగిన ఉపాధ్యాయులతో విద్యాబోధన జరుగుతున్నందున మన పాఠశాలలో మీ పిల్లలను చేర్పించవలసిందిగా తల్లిదండ్రులను నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వారికి నాణ్యమైన విద్య అందిస్తామని మేము హామీ ఇస్తున్నాం. పాఠశాల వార్షికోత్సవానికి మేము అడగగానే ముఖ్య అతిథిగా రావడానికి అంగీకరించి హాజరై మాలో స్ఫూర్తి నింపిన స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, విశిష్ట అతిథి వీరారెడ్డి సారు హాజరు కాలేదు వారికి, అదేవిధంగా గౌరవ DO గారికి, వార్షికోత్సవానికి మమ్మల్ని ప్రోత్సహించినటువంటి ధైర్యాన్ని ఇచ్చి కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి సహకరించినటువంటి నారాయణ రెడ్డి DO గారికి, హాజరైనటువంటి గౌరవ ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు, ఎంఈఓ గారికి అందరు కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి సహకారంతో అదేవిధంగా వార్షికోత్సవం చేయాలని నిర్ణయం తీసుకున్నప్పటి నుండి ముఖ్యంగా బయట నుండి ఎంత సహకారం ఉన్నా లోకల్గా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సిబ్బంది కూడా అంతే కమిట్మెంట్తో పనిచేయాల్సిన అవసరం ఉంది. చేద్దాం సార్, రిస్క్ అయినా మంచి ఆలోచన అనేటువంటి ఆలోచనతోటి ఆ చేపట్టినటువంటి నిర్ణయం తీసుకున్నప్పటి నుండి ఒక టీమ్ స్పిరిట్తో విద్యార్థులను సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటుతో పాటు మిగతా అన్నిటి కూడా సహకరిస్తున్నటువంటి ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులకు మంచి సాంస్కృతిక కార్యక్రమాలు నేర్పుతున్నటువంటి డ్యాన్స్ మాస్టర్ రమేష్ రాజు గారికి నేను సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి సహకారంతో పాఠశాల అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని, ఈ పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులందరితో అల్యూమిని ఏర్పాటు అనేటువంటి ఒక ఏర్పాటు చేసి పాఠశాలలో మౌలిక వసతుల ఏర్పాటుతో పాటు జిల్లాలోనే ఒక మోడల్ పాఠశాలగా రూపొందించడంలో మీ అందరి సహకారంతో నేను ఈ పాఠశాల పూర్వ విద్యార్థిగా, ప్రస్తుత ప్రధానోపాధ్యాయునిగా నా వంతుగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని నేను హామీ ఇస్తూ ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమము ఇంత విజయవంతం కావడానికి నిర్ణయం తీసుకున్నప్పటి నుండి మా ఉపాధ్యాయ సిబ్బంది, మిగతా దాతల సహకారం ఎంత ఉందో అన్నిటికంటే ప్రధానమైంది. ముఖ్యంగా ఎమ్మెల్యే గారి కాన్సెంట్ తీసుకోవడంలో బత్తిని సహదేవ్, బత్తిని లింగన్న, ముఖ్యంగా జిలాని సార్, గట్టిగా చప్పట్లు కొట్టాలి. జిలాని సారు మాకు నేను ఎంత పని చేసినో నాకంటే అంత ఎక్కువ నిరంతరము నా ఎమ్మడి ఇటు ఆర్థికపరమైన సహకారం. ముఖ్యంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి, దీనికి దాదాపు 1.5 లక్షల పైగా ఖర్చు అయింది ఇప్పుడు టెంటేటివ్గా. దీనికి అందరి దాతలు సహకరించినటువంటి దాతలందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. దాతల సహకారం కావచ్చు, అదేవిధంగా ఇతర కార్యక్రమాల్లో కావచ్చు, జిలాని సార్ నాకు వెన్నంటి ఉండి మా ఉపాధ్యాయులతో పాటు సారు కూడా నాకు మనోధైర్యాన్ని కలిగించినటువంటి జిలాని సార్కి సందర్భంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి కోరగానే మండలంలో ఉన్న ఉపాధ్యాయులు, ముఖ్యంగా వ్యాయామ ఉపాధ్యాయులు చండీ ప్రసాద్ కావచ్చు, స్వామిరాజు, అదేవిధంగా మల్లేశం, ఇతర మిత్రులు పాలకుంట్ల శ్రీనివాసు, మిగతా అందరూ కూడా సహకరించారు. మిగతా పాఠశాల ఉపాధ్యాయులు అందరూ కూడా, ముఖ్యంగా గ్రామ ప్రజలు, యువత అందరూ కూడా వెన్నంటుండి ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంత గొప్ప పాఠశాల, ఇంత పెద్ద వేదిక, ఇలాంటి గౌరవ ఎమ్మెల్యే గారు, అతిథులు, గొప్ప గొప్ప వ్యక్తుల ఉన్నటువంటి వేదికకు ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా అధ్యక్ష స్థానంలో ఉండి ఇక్కడ చదువుకొని, ఈ మట్టిలో పుట్టి, ఈ మట్టిలో చదువుకొని, ఇదే పాఠశాలలో చదువుకొని, ఈ పాఠశాలకు ప్రధానోపాధ్యాయులుగా ఉండి అధ్యక్ష స్థానంలో ఉండడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ, దీనికి కారణమైనటువంటి నాకు జన్మనిచ్చినటువంటి స్వర్గీయ మా తల్లిదండ్రులు, మా కుటుంబ సభ్యులు, ముఖ్యంగా నా ఎదుగుదలకు చిన్నప్పటి నుండి పేదరికంలో ఉన్నటువంటి మమ్మల్ని ఎదుగుదలకు మా తల్లిదండ్రులు ఎంత సహకరించారు, అంతకంటే 100కు రెండంతల సహకారాన్ని అందిస్తూ ఇప్పటికీ వెన్నుదన్నుగా ఉన్నటువంటి మా అన్న సుంకు చంద్రమౌళి గారికి వేదిక నుండి పాదాభివందనం తెలియజేస్తూ, మీ అందరి సహకారంతో ఈ పాఠశాలను నాకు 3 సంవత్సరాలు 4 నెలల సర్వీస్ ఉన్నది సార్. నేను అంకిత భావంతో డెడికేషన్తో ఈ పాఠశాలను మీ అందరి సహకారంతో ఒక మోడల్ పాఠశాలగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో నేను ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నప్పటికీ రిస్క్ అయినా ఇక్కడ ఈ పాఠశాలకు రావడం జరిగింది. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం కూడా చాలా డెడికేట్గా పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి అందరి సహకారం ఉంది. మీ అందరి సహకారాన్ని కోరుతూ ఈ పాఠశాలను మంచి పాఠశాలగా, మోడల్ పాఠశాలగా తీర్చిదిద్దడానికి నిరంతరము శ్రమిస్తాము. మీ సహకారాన్ని అందిస్తూ ఇంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ, రిస్క్ అయినప్పటికీ, వేరే కార్యక్రమం ఉన్నప్పటికీ, గ్రామం మీద ఉన్నటువంటి మమకారము, పాఠశాల మీద మమకారంతో ఎంతసేపు ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, అతిథులకు అందరూ కూడా మరొకసారి పాఠశాల తరఫున, వ్యక్తిగతంగా నా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నివేదికను మీకు మీ ముందు సమర్పిస్తున్నాను. సమర్పిస్తూ కృతజ్ఞతలతో మీ భాస్కర్, హెచ్ఎం, జిల్లా పరిషత్ శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, వలిగొండ. Thank you sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.